పెళ్లికి పోతే పిల్లిని సంకలో పెట్టుకున్నట్టు ఈ సింబాగాన్ని తీసుకొచ్చాము. వాడు ఏ దరిద్రపు గొడ్డు ముహూర్తంలో అన్నాడు కానీ బొబ్బట్లు అన్ని బొబ్బట్లు కాదు, బొబ్బలు బొబ్బలు ఎక్కుతున్నాయి.
దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో దిష్టి, అందరి దిష్టి పోవాలి.
మే ఊర్లో అందరూ దిష్టి వాళ్ళు నోట్లో నీళ్ళు చూసావా? కనీసం జాలి పడకుండా ఇద్దరు, వాడేం పుచ్చకాయ నీళ్ళు తాగుతున్నాడు, ఇదేం పడి పడి నవ్వుతుంది. శత్రువులు ఏడో ఉండరండి మన టీం మెంబర్స్ లాగా. ఇదో ఈయనేమో ఈ పెద్ద మనిషి వీడియో తీస్తున్నాడు, ఎందుకు లడ్డు ఏడుస్తానావు అనుకుంటా.
లేకపోతే
హై ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మా సౌమ్య చెల్లి అడవిలోకి వచ్చామండి. వచ్చిన దగ్గర నుంచి చెప్తుంది, అక్క నేను బొబ్బట్లు బాగా చేస్తా, అక్క నేను బొబ్బట్లు బాగా చేస్తా అని చెప్పేసి. సో ఎన్నో తిప్పలు పడ్డ తర్వాత దాని పిండి అయితే రెడీ చేసి ఫైనల్గా ఇక్కడికైతే వచ్చాము. చెప్పాను కదండి ఎంతో కష్టపడి పూర్ణం తయారు చేసామని. సో ఎక్కువ చేసాము, ఎందుకంటే సౌమ్య నింద అక్క కొన్ని కోతులకు కూడా పెడదామని చెప్పేసి. సో మూడు భాగాలు వేస్తాము, ఒక భాగం నాకు, ఒక భాగం సౌమ్యకి, ఒక భాగం కోతులకి. అందుకని దండి కోతులకి తినిపిస్తుందంట.
నేనైతే తినిపిస్తా.
సో కోతిని ఒకదాన్ని ఏడెక్కిద్దాం, ఒకదాన్ని ఏడెక్కిద్దాం. వీడియో మాత్రం బాగా ఫుల్ ఫన్గా ఉండబోతుంది, లాస్ట్ దాకా చూడండి. గీయాలి కదా ఇంకా.
వెలిగిద్దాం.
అవును మరి అది దాన్ని ఏమంటారు, చపాతీలు రుద్దే బా అదేది
దానికి
అవి రుద్దడానికి.
ఇది ఉపయోగించక్క, దీన్ని పెట్టుకొని
మళ్ళీ దేని మీద చేస్తావు? కిందేనా చేసేది? చెక్క మీద పెట్టి చేయరా?
చక్క ఎట్లనే చేసుకోవచ్చు.
నువ్వు మర్చిపోయానని చెప్పకుండా కవర్ చేస్తాను. చూసారా ఎట్లా కాన్ఫిడెంట్గా చెప్తాది, ఏం కాదు ఎట్టైనా చేసుకోవచ్చు. అదే నేను ఏదైనా చెప్పినాను అనుకో, అక్క అది ఉంటేనే అక్క ఫుడ్ కలర్ ఉంటేనే బిర్యానీ, లేకపోతే బిర్యానీ రాదు అంట. మరి ఇప్పుడేమో మెయిన్ మెయిన్ చపాతీలో తెక్క అదేమంటారు బల్ల ఉంటుంది కదా, అది అది మర్చిపోయి వచ్చి ఏం కాదు ఎట్టైనా చేయొచ్చు అంటది. దొంగ ముఖం దానా. ఇటు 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 చూపి ఫస్ట్. సో ఇక్కడ ఏంటంటే పూర్ణానికి ఇది రెడీ అయిపోయింది. ఇది సింబా ఇది చూపించు. ఇక్కడేమో ఇది రెడీ చేసాము.
అడ్డొక రాజన్న వస్తున్నాడు.
హలో రాజుగారు, ఏంటండి ఫ్యాంట్ వేసుకోకుండా బాక్స్ వేసుకొచ్చారు?
నాకేం తెలుసురా, బొబ్బట్లు పెడతామంటే వచ్చినాము.
బొబ్బట్లా మేము తినంగా మిగిలితే పెడతాం, లేకు
ఏడ దొరికింది?
దొరకలా, డబ్బులు పెట్టుకుని వచ్చాం.
ఎంత?
Hundred rupees.
ఎక్కడ?
అదిగో దారిలో ఆడేసిల్లే.
ఆడ అమ్ముతున్నారు. మరి షాకు?
చాకు బండకేసి కొట్టుకొని తింటాం.
ఇంటికి పోయింది.
ఓహో, నీ బిచ్చగాలంటే మీరే రారు.
చాకు మర్చిపోయి వచ్చినా అత్తుంది ఉంది,
ఉందా? లేకపోతే చెప్పు, చేత వాళ్ళు కొడతా.
వద్దొద్దు. ఇదిగో నువ్వు ముందు పొయ్యేలు ఇచ్చండి సింబా నువ్వు కలిసి.
లగాయతూ పుచ్చకాయన పుచ్చకాయను పగలగొట్టడంలో నాకు ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది. చేత పగల కొడతా.
అవునా, ఏది పగలగొట్టు చూద్దాం. సౌమ్య నెత్తి మీద పడకుండా చూడు.
కావాలంటే షార్ట్ తీ, బాగుంటుంది.
షర్ట్ దీనా?
దొర నువ్వు ఐఫోన్ తీసుకో, షార్ట్ తీరా.
అయ్యే
ఓయబ్బా పగిలింది.
ఎస్,
ఏయ్
ఇంకొద్దులే, ఇంకో ఎటు పడిపోయా.
వద్దు, చాలా బాయ్.
గ్రేట్.
ఏది కింద పెట్టు సౌమ్య, రెండో పక్క పట్టుకోపో సౌమ్య, చెరో పక్క పట్టుకో.
పట్టుకో సోమేట, పట్టుకో.
కింద వేసారా?
అటు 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 అటు
వాటర్ పోతుందిరా, పట్టుకో తలకాయ.
ఓరే ఇలా ఇలా తెలుసు గబ్బొల్లారా.
లడ్డు వచ్చి
సౌమ్య అజ్జుడు ఆడే తింటుంది, ఇటు చూడే నువ్వు. ఓరే ఓరే వీళ్ళిద్దరు కొండ ముచ్చులాగా చెరో మొక్క తింటే మా ఇద్దరు గతేం కావాలా సింబా?
ఈ వారకు తింటాం లేరా మేము,
వీళ్ళు మనం పెట్టకుండా తినేస్తారు వీళ్ళు.
ఓ మే ఏంది నువ్వు అజ్జుడు ఎక్స్ప్రెషన్ కూడా కొండ ముచ్చులా.
వారకు తింటాం. చాలే లడ్డు.
అరే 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 నా పుచ్చకాయ అన్యాయం అయిపోయింది అయ్యా. సింహ నువ్వు పూర్ణంలో కాలేస్తే నీ కాలు ఇరగొట్టి ఇంట్లో పడేస్తా.
వీడియో ఎటు వచ్చింది?
గబ్బుతి చూడు ఎట్ట తింటాందో. ఒరే ఒక ముక్క నీరా నాకు పాసుగోలా. ఆ ప్లేట్ ఇటీ. సౌమ్య నువ్వు ఇటు పక్కకు వచ్చావంటే కోతులు వస్తాయి.
రాలే రాలే
సౌమ్యనే కోతిరక్కుంటుంది.
కాదంటే
సౌమ్య ముద్దెత్తుకొస్తుంది.
దేని సౌమ్య
కొట్టేదానికి అక్కడ
కోటు?
కొట్టు కొట్టు అమ్మా,
ఇందా నిన్ననే కదా మేము ముసలిదే నాకు బాగా చూసుకుంటా అని చెప్పినావు.
ఇప్పుడే కొడతానంటుంది. ఇంకా ముసలి నాకు ఎగిరెగిరి దంతదేమో నన్ను.
అవు సౌమ్య,
సుమ్మా నిన్న అంటాం.
సుమ్మాకే
సుమ్మాకంటే
అంటే సరదాకి.
ఓరే నీ అమ్మ జీవితం,
నా మనసే మాటే వినదే.
అసలు దీని భాషే నాకు అర్థం కావట్లేదు రాజు.
అది పుష్ప భాష అమ్మ, పాకాల మునెమ్మ,
పుష్ప భాషనా? ఆడెవరో ఒకరు కూర్చోండి అమ్మా, ఆడ పుచ్చకాయలు ఉన్నాయి, కోతులు వచ్చినాయి అంటే పిండి పప్పు గిప్పు అన్నీ పోతాయి.
పాకాల మునెమ్మ రవి.
ఏందో ఈయన పొయ్యి ముట్టిస్తున్నాడు
ఇంతకంటే బాగా ఎవరు బేర్ గ్రిల్స్ కూడా మండియలేడు.
అంతే అంటావా?
చూడు
అగ్గిపెట్టితోట
ఇంకా ఏదంటే మండి చేస్తారు లడ్డు.
బేరుగిలిసి అగ్గిపెట్టుతో మండిస్తాడా? ఈ సింహం ఉన్నాడంటే ధ్వజస్తంభమే, నిల్చుకుంటాడు, ఏ పని పాట చేయడు.
బేర్ గ్రిల్స్ కనీసం అగ్గి పెట్టదా కూడా మండియలేడు.
పోయి ఇచ్చేది రాదు,
పొయ్యి ముట్టించేది రాదు, తినడం వచ్చినా
తినవచ్చు.
పాకాల మునెక్క.
మళ్ళా లేదు రాజు. నిన్నటి నుంచి మేము ఆ పప్పు చేయడానికి బాధపడతంటే మధ్యలో వచ్చి అక్క మీరు మీరు చేసినట్టే అది అయినట్టే పోయింది, మిక్సీ గాలిపోయిందిలే, మిక్సీ గాలిపోయింది. మా పెద్దమ్మ తిడతాది మిమ్మల్ని అంట. ఏం వీళ్ళు
వాడు కాబట్టి మిమ్మల్ని భరిస్తున్నాడు, నేను గొయ్యి తీసి
లేదు
మేము భరిస్తున్నాం.
టాపుకొచ్చి ఇంకా ఆ వీడియో అవ్వదులే, ఈ రోజుకి వీడియో అవ్వదు, పోయింది కాదు ఇంకా అయిపోయింది, మిక్సీ గాలిపోయింది. నా మాట వినండి అంట. ఏదో వచ్చి ఆడవాళ్ళకి ఇచ్చి
అవురా అన్న, ఒరే నీకు శాలరీ ఎంత ఇస్తున్నారు సింబా?
యాడిస్తున్నారు రాదన్న వీళ్ళు.
నేను నువ్వు కూడా కాల్సింది.
నేను అడుగుతా అంటే నీకు కెమెరా పట్టుకునేదే ఎక్కువ, నీకు నీకు శాలరీ అవకాశం ఇచ్చేది ఎక్కువ ఉంటుంది మళ్ళీ.
యబ్బా
మీరు ఇవ్వచ్చు కదా శాలరీ, నేను ఎంతమందికి తెచ్చి ఇయ్యాలా?
ఎవరు?
నేను ఎవరికి తీస్తాను వీడియో?
అదే కదా నాకు వీడియో తెచ్చేవాడు నేను.
ఓ
చూడక్క, మనం సపోర్ట్ చేస్తే
ఏంట్రా వచ్చి డైలాగులు చెప్తున్నాడులే.
ఏం సపోర్ట్ చేసినారు?
రేయ్ అదేరా ఏంది అరసకుండా వచ్చి పెట్టేరి పుల్లలు పెట్టరు,
పుల్లలా? ఎవరు పుల్లలు?
ఎవరో ఒకటి పెట్టు. సౌమ్య,
ఏం
మా రాయలసీమలో అయితే చాలా పెద్ద బండ మీద చేస్తారు సౌమ్య, అట్లా పల్చగా ఉండదు.
అవునా?
ఇదేంటి ఇది పెరుగన్న ఉన్నట్టుంది.
దిబ్బరొట్టెలాగా చేస్తారు.
ఏంది ఇది
పార్ట్ టూ
అక్క? దీన్ని దాని మీద పెట్టి చెప్తా.
ఇదే చేయగలుగుతాను
ఫస్ట్ ఫస్ట్దే పల్చగా వచ్చిందంటండి, ఏమని కాకు. సో సౌమ్య అది సింబా కాడికి పెడతాను లేదు సౌమ్య,
సౌమ్య.
నాదా.
వాడు నాకు వద్దు అంటున్నాడు.
వద్దపోతుడు నోరు.
ఒరే నీకోసం ప్రేమతో చేస్తున్నారా అక్కలు.
వరుణ్ నీకు ఒకసారి క్యారెట్ పెడతాడు చూస్తావా రాజు, అట్లా పెట్టాలా, కిందేసి నోరు చించి నోట్లో దొబ్బాలా. అదేది అట్లా కడ్డి తీ సౌమ్య,
అంటే నేను లేచి లేచి ఎక్కువ చేయాలట. ఇంకా
వద్దు పండుకొని పండుకొని ఇచ్చే సౌమ్య అందుతుంది కానీ.
పండుగ నీ సౌమ్య.
నువ్వు తీసుకోవాలి నీ చేత్తో.
సో
మే నాకు అసలు వీటి గురించి తెలీదు సౌమ్య.
నేను చెప్తాలే, పట్టుకో.
ఎత్తిపోయిన బొబ్బట్టు
ఏదో ఒకటిలే సార్, ఆ పిల్ల ఏదో కష్టపడి చేసింది ప్రేమతోటి, దాన్ని అట్ట అనకూడదు మనం.
నువ్వు మాత్రం మాడగొట్టు. ఆమె నూనె ఎట్ట మాది కాదులే లడ్డక్కలదే కదా అని దండి చేసినదంట.
ఓహో అదే మ్యాటర్.
సౌమ్య నీకు లడ్డక్కకి ఇద్దరు బో క్యాస్ట్ ఫీల్ ఉందంటే ఇది నిజమేనా?
లేదే.
మా ఇద్దరిది మా ఇద్దరు సౌమ్య నేను ఎప్పుడు ఏ క్యాస్ట్ అని కూడా అడగలేరా సౌమ్య? అడిగాను నిన్ను ఎప్పుడైనా?
లేదు.
సరే సౌమ్య ఇప్పుడు చెప్పు మీదే క్యాస్ట్?
చెప్పం వద్దు సౌమ్య, చెప్పాకు. మీ క్యాష్తో ఏం పని అండి, నాకు అర్థం కాదు.
సంబంధం చూద్దాం.
అవసరం లేదు, సౌమ్య పెళ్లి చేసుకోదంట
అవునా, ఇదెప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి. ఫస్ట్ బొబ్బ ఏయ్ తీసేస్తా
సరే సౌమ్య మా పెళ్ళి కన్నారా లడ్డు నేను చేసుకుంటున్నాం.
సరే సరే బావా.
నేను నీకు అంత సపోర్ట్ చేస్తే నువ్వు నా పరువు తీసాను సౌమ్య. ఇందాక కూడా చెప్పా కదా వీడియోలో, రాదు రాదు కుదరదు అన్నాడని. పెళ్లికి పోతే పిల్లిని సంకలో పెట్టుకున్నట్టు ఈ సింబాగాన్ని తీసుకొచ్చాము. వాడు ఏ దరిద్రపు గొడ్డు ముహూర్తంలో అన్నాడు కానీ బొబ్బట్లు అన్ని బొబ్బట్లు కాదు, బొబ్బలు బొబ్బలు ఎక్కుతున్నాయి. నాకేదో నిజంగానే బొబ్బలు ఎక్కుతుంది రెండో దానికే. ఇంకో పది చేస్తే పైకి పోతా నేను. రాజు నీకు విషయం చెప్పరా, నిన్ను నాకు ఒక కామెంట్ వచ్చింది, మీ మొహం ఏంటి అలా ఉంది, మీ కళ్ళ దగ్గర ఏదో తేడాగా ఉంది, దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఏమైందో చెప్తారా మీ మొహానికంట. నేను అరగంట సేపు నవ్వుకున్నా, అన్నా అది ఫిల్టర్ అన్నా, నా మొహానికి ఏం కాలేదు.
కొంచెం బాగా కాల్చాలి ఇంకా.
సరే సౌమ్య.
బాగుంట కాదు లడ్డు.
పిండి పిండిగా ఉంది.
పిండి పిండిగా ఉందంటే అది పిండి పైన కింద కలిసిపోయింది కదా, అందుకని అట్లా అయింది.
ఏమైంది లడ్డు?
ఫిల్టర్ లో నా ఏడుపు ఎవరికి కనపడట్లేదు, కన్నీళ్ళు వస్తున్నాయి నాకు.
దేనికి?
ఏ నిజంగా నడుస్తుంది అక్క.
వాడు వాడు పుచ్చకాయ నీళ్ళు తాగుతున్నాడు. వీడంత దుర్మార్గుడు నా జీవితంలో చూడలేదు. అరే ఎందుకు ఏడుస్తుంది ఈ లడ్డక్క, ఇంత లడ్డుగా ఉండేది అనుకోకుంటే గబ్బగా పుచ్చకాయ ఎత్తుకొని తాగుతున్నాడు, ఎవరు చూడట్లేదు కదా అని. ఇంత గబ్బళ్ళు ఉన్నారు ఎదురా నా చుట్టుపక్కల. శత్రువులు ఏడో లేరండి మన పక్క నీళ్ళు చూసావా, కనీసం జాలి పడకుండా ఇద్దరు, వాడేం పుచ్చకాయ నీళ్ళు తాగుతున్నాడు, ఇదేం పడి పడి నవ్వుతుంది. శత్రువులు ఏడో ఉండరండి మన టీం మెంబర్స్ లాగా. ఇదిగో ఈయనేమో ఈ పెద్ద మనిషి వీడియో తీస్తున్నాడు, ఎందుకు లడ్డు ఏడుస్తానావు అనుకుంటా.
లేకపోతే
ఏందండి వీళ్ళు దుర్మార్గులు, నేను బతకలేకపోతున్నానండి వీళ్ళ మధ్యలో, నేను పోతానండి మా ఇంటికి, ప్లీజ్ నన్ను వదిలేయండి.
అలా మా అక్క ఏడుస్తా అంటే పైకి ఇంకోదాన్ని తాగుతున్నాడు.
వీడు ఒక గబ్బోడు,
బాధలో తాగుతున్నా లేడక్క,
అదే ఒక మందార బాధలో తాగడానికి పుచ్చకాయలు మిగిలిపోయిన నీళ్లు తాగుతున్నాడు వీడు, పుచ్చకాయ మొత్తం తిని.
నువ్వు ఏడుస్తాను చూడలేక తాగుతున్నాలే.
రెండో బొబ్బటికే నా పరిస్థితి అయితే ఏందంటావు?
ఇది బొబ్బట్లు వేసినట్లుంది, ఏదో బోడెట్లు వేసినట్టుంది.
ఏట ఏట దేనికి?
ఏ నూనె పోయి ముందు దానికి
ఏందక్క ఇది మన పరిస్థితి ఏందక్క?
ఒరే నాకు అది వేయడం రాదురా, నేను ముందే చెప్పినా కదరా, నాకు ఏం తెలియదురా దీని గురించి అని.
లడ్డకి చేసిన తప్పేందిరా అంటే, నేను బొబ్బట్లు ఎంత బాగా చేస్తా అంటే పది ఒకటి తినేవాళ్ళు పది తింటారు,
రెండు అన్లే పది తినలేరు కానీ.
తింటారు నిజంగానే.
సరే
అలాంటిది పోయి ఊరందరికీ
లేదు సౌమ్య, నేను కావాలని చెప్పలేదండి. ఏంటంటే ఇప్పుడు నాది మిక్సీ లాస్ట్ రాత్రి ఏమైందంటే మిక్సీ సరిగ్గా నలగలేదనమాట. నలగకపోతే మిక్సీ కోసం మా ఇంట్లో మిక్సీ తెచ్చా నలగలా, అందుకని వేరే వాళ్ళు మిక్సీ తీసుకొచ్చా.
సరే
వాళ్ళు అడిగినారు ఏం పడుతున్నావమ్మా అని, అబద్ధం చెప్పకూడదు కాబట్టి నిజం చెప్పిన, బొబ్బట్లు చేస్తున్నామని. వాళ్ళుండి మాకు రెండు దే అమ్మ అన్నారు. సరే
వాళ్ళ గురించి తెలిసింది కాబట్టి నేను పప్పు పట్టుకుంటాము, పిండి పొద్దున పిండి పోసుకుంటాం
దోశల కోసం వస్తారు మళ్ళా, దోశలు వేయంటే మళ్ళీ వాళ్ళకి దోశలు పిండి పట్టినానన్నావు కదా.
లేవని చెప్దాం. మా చెల్లి తినేసిందని చెప్పండి, ఏం తప్పుంది?
లేదు దోశలు పిండి వేస్తున్నావు అంటే మళ్ళీ వచ్చి మాకు దోశలు పిండి అమ్మ రెండు దోశలు వేసుకుంటాం అంటారు. అందుకని నిజం చెప్పినాను నేను, అది నా తప్ప?
తప్పే.
తప్పే లేదు లడ్డు, నువ్వు ఉత్తమరాలు. ఏమంటే ఉత్తపాపలు మే
అబద్ధం చెప్పడం రాలా నాకు. ఏం చేస్తున్నావు
ఇరుగు దిష్టి, పరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి, అందరి దిష్టి పోవాలి.
మే ఊర్లో వాళ్ళందరూ దిష్టి వాళ్ళు నోట్లు వేసుకుంటాను. గమ్ము అది చూడు.
నిజంగా తెలిసిపోయిందక్క.
ఓరే నీ అమ్మ, దిష్టి తీసింది పక్కన ఎత్తారా, నోట్లు వేసుకోర్రా.
అయితే సరే పిండి చేస్తాను, ఏం చేస్తాను.
సరే ఎడం చేస్తుంది
ఇరుగు దిష్టి, పరుగు దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి. నా దిష్టి, మా లడ్డక్క దిష్టి, అందరి దిష్టి పోవాలి.
నావేది ఎత్తుంది ఇది. మా ఏందంటున్నావు?
ఏంది చేస్తుంది
జారుతాంది అంట. ఇది కింద నూనె పోసి పైన పిండి పెట్టి ఏంది ఇది జారుతాంది అంటుంది. ఇంకా నా ఎదురు అట్టిగా తొక్కేసి కాలేసి కింద పడుతుంటే ఏంది లడ్డక్క కింద పడుతుంది అలా
అక్క? వేస్తా అక్క, బంది వీడియో తీసాను, బాగుంటుంది.
బాగుందంట. ఆడ కూర్చొని ఆయన బొబ్బట్లు కాలుతున్నాడు. ఏం
ఏంది నువ్వు బేకారు ఉండవు లడ్డు నిజంగా. ఇవన్నీ
లేదు, కాళ్ళు నొప్పి వస్తుంది. ఇందాక దాకా నేనే కదా కూర్చొని కాల్చింది.
ఇవన్నీ నేనే కాల్చిన.
ఆ సర్లే, పిండి బాగాలేనప్పుడు అయితే క్లిష్టమైన పరిస్థితుల్లో అయితే నేనే కదా కాల్చింది. ఇప్పుడు మంట బాగొచ్చి పిండి బాగుండి అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా కాలుస్తారు సౌమ్య. సిచ్యువేషన్లు బాగాలేనప్పుడు బాగా చేసేవాళ్ళు. సౌమ్య మట్టసంగా కూర్చో, నువ్వు
ఉండు దయ్యాలి మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
లేయాలని చెప్పి ఒక కాలు గాల్లో పెట్టి కూర్చున్నావా? చక్క కూర్చో.
అమ్మా నా బైరా నాయనా.
ఒరేయ్ ఈ వీడియో నా లవర్ వచ్చింది చెప్పుకుంటావులే. మర్చిపోయినా సౌమ్య,
లవర్ కాదు లవర్లు అనండి, మీకు బాగా సెట్ అవుతుంది.
అందులో లడ్డు ఒకటి.
నేనైతే అస్సలు కాదు స్వామి, ఆ దరిద్రం నాకు వద్దునే వద్దు. సో నేను వీడియోస్లో మనీ పంచుతాను కదండి, చాలా మంది ఏంటంటే అక్క నువ్వు ఎందుకు అట్లా డబ్బులు పంచుతున్నావు, వాళ్ళు మందు అవి తాగుతారు అక్క, దాని బదులు నువ్వు ఫుడ్ ఇవ్వచ్చు కదా అంటున్నారు. ఫుడ్ అయితే నేను ఒక పూటే పెట్టగలనండి. అదే నేను ఇచ్చే డబ్బులు అంటే వాళ్ళు ఒక రెండు మూడు రోజులు దాన్ని ఫుడ్ తినడానికి యూస్ చేసుకుంటారు. ఎవరైనా కొంచెం హెల్త్ బాగాలేదనుకోండి, ఏదైనా మందులు కొనుక్కోవడానికి కానీ ఇంజెక్షన్స్ కనో హాస్పిటల్ కనో దేనికో దానికి యూజ్ అవుతుంది. అంటే మీరు అంతకుముందు నా వీడియోస్ తీసుకు చూసినట్టయితే వెయ్యి రూపాయలు రెండు వేలు కూడా ఇస్తానండి నేను వీడియోకి. ఈ మధ్య నాకు నాలుగైదు నెలల నుంచి ఇన్కమ్ లేక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను. అందుకని చెప్పి ఫుడ్ బదులుగా నేను మనీయే ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది అంటే నేను నేను ఇచ్చే ఫుడ్ వాళ్ళకి నచ్చుతుందో లేదో నాకు తెలియదు కదండి. కొంతమంది చాలా మంది చాలా రోజుల నుంచి చికెన్ తినకుండా ఉండొచ్చు, కానీ నేను తీసుకెళ్ళి వాళ్ళకి పులిహోర ఇచ్చాను అనుకోండి, అదే వాళ్ళు తినలేకపోవచ్చు. మళ్ళీ ఇంకొకళ్ళు ఏంటంటే వాళ్ళకి నేను వెళ్ళి చికెన్ ఇచ్చాను అనుకోండి, వాళ్ళు వెజిటేరియన్స్ అయి ఉన్నారనుకో, అది వాళ్ళకి నచ్చకపోవచ్చు. అదే డబ్బులు ఇచ్చాను అనుకోండి, వాళ్ళకి నచ్చింది తింటారు, హ్యాపీగా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా చూయించుకుంటారు, మందులు కొనుక్కుంటారు చక్కగా. హెల్త్ బాగాలేకపోతే వేసుకునే మందులండి, తాగే మందులు కాదు.